నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము వింశః సర్గః. తార విలపించుట. రామచాప విసృష్టేన శరేణాంతకరేణ తం దృష్ట్వా వినిహతం భూమౌ తారా తారాధిపాననా సా సమాసాద్య భర్తారం పర్యష్వజత భామినీ. చంద్రుని వంటి ముఖము కల ఆ తార రాముడు విడచిన ప్రాణాంతకమైన బాణము చేత కొట్టబడి నేలపై పడియున్న భర్తను చూచి దగ్గరకు వెళ్లి కౌగిలించుకొనెను. ఇషునాభిహతం దృష్ట్వా వాలినం కుంజరోపమం వానరం పర్వతేంద్రాభం శోక సంతప్త మానసా తారా తరుమివోన్మూలం పర్యదేవయతాతురా. పర్వతముతో సమానుడు ఏనుగు వంటివాడు అయిన ఆ వాలి బాణము చేత కొట్టబడి మూలముతో సహా పెరికివేసిన వృక్షము వలె పడి ఉండెను. అట్టి వాలిని చూచి తార శోకము చేత పీడింపబడిన మనస్సుతో దుఃఖార్తురాలై విలపించెను. రణే దారుణ విక్రాంత ప్రవీర ప్లవతాంబర కిం దీనామపురో భాగామద్యత్వం నాభిభాషసే. యుద్ధములో భయంకరుడా, పరాక్రమమును ప్రదర్శించువాడా, గొప్ప వీరుడా, వానరులలో శ్రేష్ఠుడా, నిన్ను ఎన్నడూ దూషించని దీనురాలనైన నన్ను ఇప్పుడు పలకరించవేమి? ఉత్తిష్ఠ హరిశార్దూల భజస్వ శయనోత్తమం నైవం విధాః శేరతే హి భూమౌ నృపతి సత్తమాః. ఓ వానరశ్రేష్ఠుడా, లెమ్ము, శ్రేష్టమైన శయనముపై శయనించుము. నీ వంటి గొప్ప రాజులు నేలమీద శయనించరు కదా. అతీవ ఖలు తే కాంతా వసుధా వసుధాధిపా గతాసురపితాం గాత్రైర్మాం విహాయ నిషేవసే. భూమికి అధిపతివైన వాడా, నీకు భూమి చాలా ప్రియురాలు కదా. అందుచేతనే నన్ను విడచి మరణానంతరము కూడా ఆమెను సర్వావయవములతో కౌగిలించుకొని ఉన్నావు. వ్యక్తమద్యత్వయా వీరధర్మతః సంప్రవర్తతా కిష్కింధేవ పురీ రమ్యా స్వర్గమార్గే వినిర్మితా. ఓ వీరుడా, ధర్మ ప్రవర్తనగల నీవు ఇప్పుడు స్వర్గమార్గమునందు కిష్కింధాపురము వలె అందమైన మరి ఒక పురమును నిర్మించినావు. నిజము. అందుచేతనే కిష్కింధను విడచి నీవు అక్కడికి వెళ్ళిపోవుచున్నావు. యాన్యస్మాభిస్త్వయా సార్ధం వనేషు మధుగంధిషు విహృతాని త్వయా కాలే తేషాముపరమః కృతః. నీవు ఆయా కాలములలో మాతో కలిసి మద్యగంధముతో నిండిన వనములలో విహరించుచుండెడి వాడవు. ఇప్పుడు వాటినన్నింటినీ నిలిపివేసినావు. నిరానందా నిరాశాహం నిమగ్నాశోక సాగరే త్వయి పంచత్వమాపన్నే మహాయూతపయూతపే. వానర సేనానాయకుల నాయకుడవైన నీవు మరణము చెందిన పిదప నేను ఇప్పుడు ఏ ఆనందమూ లేక నిరాశురాలనై శోకసాగరములో మునిగియున్నాను. హృదయం సుస్థితం మహ్యం దృష్ట్వా నిపతితం భువి యన్న శోకాభిసంతప్తం స్ఫుటతేద్య సహస్రధా. నా హృదయము చాలా గట్టిది. ఎందుచేతననగా నేలమీద పడియున్న నిన్ను చూచిన తరువాత కూడా ఇది శోకపీడితమై వెయ్యి ముక్కలుగా బ్రద్దలవలేదు. సుగ్రీవస్య త్వయా భార్యా హృతా స చ వివాసితః యత్తత్తస్య త్వయా వ్యుష్టిః ప్రాప్తేయం ప్లవగాధిప. ఓ వానరరాజా, నీవు సుగ్రీవుని భార్యను హరించి ఆతనిని రాజ్యము నుండి వెడలగొట్టినావు. దానికి ఫలితముగా నీకు ఈ ఆపద సంప్రాప్తించినది. నిశ్రేయసపరామోహాత్ త్వయా చాహం విగర్హితా యైషా బ్రవం హితం వాక్యం వానరేంద్ర హితైషిణీ. నేను నీ క్షేమమునందు ఆసక్తితో నీ హితమును కోరి చెప్పిన హితమైన మాటలను వినక నీవు అజ్ఞానము చేత నన్ను నిందించితివి. రూపయౌవన దృప్తానాం దక్షిణానాం చ మానదా మానమప్సరసామార్య చిత్తాని ప్రమథిష్యసి. తన వారి గౌరవమును సంరక్షించువాడా, రూపము చేత యౌవనము చేత గర్వించిన మంచి నేర్పుగల అప్సర స్త్రీల మనస్సులను నీవు దోచుకొనగలవు. నిజము. కాలో నిస్సంశయో నూనం జీవితాంతకరస్తవా బలాద్యేనావపన్నోసి సుగ్రీవస్యావశోవశం.
ఎవరి విషయమునందు కూడా సందేహించని కాలమే జీవితమును అంతము చేసినది నిశ్చయము. ఎవరికీ వశుడవు కాని నిన్ను ఆ కాలమే బలాత్కారముగా సుగ్రీవునకు వశమగునట్లు చేసినది. అస్థానే వాలినం హత్వా యుధ్యమానం పరేణ చ న సంతప్యతి కాకుత్స్థః కృత్వా కర్మ సుగర్హితం. రాముడు ఇతరునితో యుద్ధము చేయుచున్న వాలిని అన్యాయముగా చంపి నింద్యమైన పని చేసినందుకు విచారించుటలేదు. వివరణ: ఈ శ్లోకము కొన్ని ప్రతులలో లేదు, లేకపోవుటయే యుక్తము. నిన్ను చంపి అనుట యుక్తము కాని వాలిని చంపి అని అనుట యుక్తము కాదు కదా. వైధవ్యం శోక సంతాపం కృపణా కృపణా సతీ అదుఃఖోపచితా పూర్వం వర్తయిష్యామ్యనాథవత్. పూర్వమెన్నడూ దైన్యమును కాని దుఃఖములను కాని ఎరుగని నేను ఇప్పుడు అనాథురాలనై వైధవ్యమును దుఃఖమును అనుభవించవలసి వచ్చినది. లలితశ్చాంగదో వీరః సుకుమారః సుఖోచితః వత్స్యతే కామవస్థాం మే పితృవ్యే క్రోధమూర్ఛితే. ముద్దుగా పెరిగినవాడు, వీరుడు, సుకుమారుడు, సుఖములకు అలవాటు పడినవాడు అయిన నా కుమారుడైన అంగదుడు పినతండ్రి అయిన సుగ్రీవుడు కోపావిష్టుడై ఉండగా ఆతని దగ్గర ఎట్లు మెసలగలడో కదా. కురుష్వ పితరం పుత్ర సుదృష్టం ధర్మవత్సలం దుర్లభం దర్శనం తస్య తవ వత్స భవిష్యతి. నాయనా కుమారా, ధర్మాత్ముడైన నీ తండ్రిని బాగా చూడుము. ఇటుపైన నీకు ఈయన దర్శనము లభించదు. సమాశ్వాసయ పుత్రం త్వం సందేశం సందిశస్వ మే మూర్ధ్ని చైనం సమాఘ్రాయ ప్రవాసం ప్రస్థితో హ్యసి. నాథా, నీవు కుమారుని ఓదార్చుము. ఇతని శిరస్సుపై వాసన చూసి ముద్దు పెట్టుకొని నాకు చెప్పవలసిన విషయములు చెప్పుము. దీర్ఘ ప్రవాసము కొరకు ప్రయాణమైతివి కదా. రామేణ హి మహత్కర్మ కృతం త్వామభినిఘ్నతా ఆనృణ్యం చ గతం తస్య సుగ్రీవస్య ప్రతిశ్రవే. నిన్ను చంపుట ద్వారా రాముడు గొప్ప కార్యమును సాధించి సుగ్రీవునకు తాను చేసిన ప్రతిజ్ఞను నిలుపుకొనినాడు. ఆ విధముగా తన రుణమును తీర్చుకొన్నాడు. సకామో భవ సుగ్రీవ రుమాం త్వం ప్రతిపత్స్యసే భుంక్ష్వ రాజ్యమనుద్విగ్నః శస్తో భ్రాతారి పుస్తవా.
ఓ సుగ్రీవా, నీ కోరిక తీరినది, నీకు రుమ లభించగలదు. ఏ దిగులు లేకుండా రాజ్యమును అనుభవించుము. నీ శత్రువైన సోదరుడు చంపబడినాడు. కిం మామేవం ప్రలపతీం ప్రియాం త్వం నాభిభాషసే ఇమాః పశ్య వరా బహ్వ్యో భార్యాస్తే వానరేశ్వరా. ఓ వానరరాజా, నేను ఇంతగా మాటలాడుచుండగా నన్ను పలకరించవేమి? ఇదిగో ఉత్తమలైన నీ భార్యలందరూ వచ్చి ఉన్నారు, చూడుము. తస్యా విలపితం శ్రుత్వా వానర్యః సర్వతశ్చ తాః పరిగృహ్యాంగదం దీనా దుఃఖార్తాః పరిచుక్రుశుః. అక్కడ నలుపక్కలా ఉన్న వానర స్త్రీలు తారచేయు విలాపమును విని దైన్యముతో అంగదుని పట్టుకుని దుఃఖపీడితలై ఏడ్చిరి. కిమంగదం సాంగద వీరబాహో విహాయ యాతోసి చిరం ప్రవాసం నయుక్తమేవం గుణ సంవికృష్టం విహాయ పుత్రం ప్రియచారుమేషం. బాహుపురులతో అలంకరించిన మంచి బలముగల బాహువులు కలవాడా, అంగదుని విడచి చిరకాల ప్రవాసమునకు వెళ్ళిపోవుచున్నావేమి? సద్గుణములు కలవాడు, ప్రియము అందము అయిన వేషము ధరించువాడు అయిన పుత్రుని విడచి ఇట్లు వెళ్ళిపోవుట యుక్తము కాదు. కిమప్రియం తే ప్రియచారు వేష మయా కృతం నాథ సుతేన వాతే సహాంగదాం మాం స విహాయ వీరా యత్ప్రస్థితో దీర్ఘమితః ప్రవాసం. అందమైన వేషమును ధరించుటయందు మక్కువగల ఓ వీరుడా, ఓ నాథా, నన్ను అంగదుని కూడా విడచి ఇక్కడి నుండి దీర్ఘ ప్రవాసమునకై వెళ్ళిపోవుచున్నావు కదా. నేను కాని నీ పుత్రుడు కాని నీ విషయమున ఏ అపరాధము చేసినాము? యద్యప్రియం కించిదసంప్రధార్య కృతం మయా స్యాత్తవ దీర్ఘబాహో క్షమస్వ మే తద్ధరి వంశనాథ వ్రజామి మూర్ధ్నా తవ వీరపాదౌ. దీర్ఘములైన బాహువులు కలవాడా, వానర వంశమునకు నాథుడా, ఓ వీరుడా, నేను తెలియక ఏ విషయమున ఏదైనా అపరాధము చేసినచో దానిని క్షమించుము. శిరస్సుతో నీ పాదములను స్పృశించుచున్నాను. తథాతు తారా కరుణం రుదంతీ భర్తుః సమీపే సహ వానరీభిః వ్యవస్యత ప్రాయమనింద్య వర్ణా ఉపోపవేష్టుం భువి యత్ర వాలి. నిందింపదగని అందమైన శరీరఛాయగల ఆ తార వానర స్త్రీలతో కూడా భర్త సమీపమున ఆ విధముగా దీనముగా ఏడ్చుచూ వాలి ఎక్కడ పడి ఉండెనో ఆ ప్రదేశమునందే ప్రాయోపవేశము చేయుటకు నిర్ణయించుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే వింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.